నమస్తే మిత్రులారా, 15 రోజుల పైగా మీడియాలో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రతినిధి, పొలిట్ బ్యూరో మెంబర్ అభయ్ సాయుధ పోరాట విరమణ ప్రకటన చేసిన తర్వాత, ఆ తర్వాత కంటిన్యూ కూడా ఉత్తర బస్తర్ కమిటీ, గడ్చిరోలి కమిటీ, 10వ కంపెనీ, 5వ కంపెనీ టెక్నికల్ విభాగంతో సహా వరుసగా అభయ్ ప్రకటనను మద్దతు చేస్తూ సాయుధ పోరాట విరమణ ప్రకటిస్తూ కూడా వచ్చిన విషయాలు కూడా ప్రజలకు ఇప్పటికే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు నిన్న ఛత్తీస్గఢ్లో అక్టోబర్ 4వ తేదీన ఈ విషయాలపై మాట్లాడుతూ తను చేసిన ప్రకటన ఏంటంటే, లొంగిపోతే రెడ్ కార్పెట్ పరుస్తాము, లేదంటే ఎన్కౌంటర్లు చేస్తామని చెప్పి ప్రకటించాడు. మావోయిస్టు పార్టీ సాయుధ పోరాట విరమణ ప్రకటించడం ఇప్పుడు ఇది కొత్త విషయం కాదు. ఇది ఏప్రిల్ నెలలో నంబాల కేశవరావు జనరల్ సెక్రటరీగా బతికి ఉన్న సమయం లోపట ఆయుధ విసర్జన ఎజెండాలో పెట్టి చర్చిద్దామనేది అప్పటి నుండి చాలా స్పష్టంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఆయుధ విసర్జన అన్నా సాయుధ పోరాట విరమణ అన్నా ఒకటే అర్థము. ఆయుధ విసర్జన అది సాయుధ పోరాట విరమణ అవుతుంది, సాయుధ పోరాట విరమణ ఆయుధ విసర్జన అవుతుంది. ఎప్పుడవుతుంది అది? ఎప్పుడవుతుందనంటే కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిగి ఆ చర్చల్లో తగిన నిర్ణయాలు జరిగినప్పుడు అది ఆ ఆయుధ విసర్జన అనేది జరుగుతుంది. అంటే ఆయుధ విసర్జన ఎందుకోసం? అది ఆయుధ విసర్జన అనేది లొంగుబాటు కాదది. వాళ్ళేమి వాళ్ళ ఆశయాలను వాళ్ళ లక్ష్యాలను అమ్ముకోవడం లేదు. వాళ్ళ ఆశయాలు ఏవైతున్నాయో ఈ దేశంలో పట సమానత్వం కావాలని, కులాలు మతాలు ఉండకూడదు, వర్గ దోపిడీ ఉండకూడదు, అణిచివేతలు వివక్షతలు ఉండకూడదు, ప్రజలంతా కూడా ఒక సమానమైన పద్ధతిలో కూడా బ్రతకాలి, శాంతియుతంగా బ్రతకాలి అనేది ఉందో వాళ్ళ యొక్క అంతిమ ఆశయం, లక్ష్యం అది. కాబట్టి ఈ ఆశయం కోసము ఆ పార్టీలో పుట్ట వాళ్ళు చేరిండ్రు. గత 50 ఏళ్ల కానించి ఆ ఉద్యమం నడుస్తుంది, వాళ్ళు పనిచేస్తున్నారు. దానికోసమే వాళ్ళ పోరాటాలున్నాయి, వాళ్ళ త్యాగాలున్నాయి. ప్రజల సమస్యలపైన లక్షలాది కోట్లాది ప్రజలను ఈ దేశంలో పుట్ట కూడగొట్టి, అంటే ఆ ప్రజలకు అనేక రకాలుగా వాళ్ళ చైతన్యాన్ని పెంచి వాళ్ళ పోరాట ఫలితాలు విజయాలు సాధించే విధంగా వాళ్ళు చేసిన కృషి అనేది అవుతుందో అది 50 సంవత్సరాల నుంచి లిఖితపూర్వకంగా ఉన్నది అది. కాబట్టి ఈ నేపథ్యం లోపల వాళ్ళు సాయుధ పోరాటమైన ఆయుధ విసర్జన అన్నా అంటే వాళ్ళ యొక్క రూపం ఏదైతుందో ఈ ఆయుధాల ద్వారా ఇది సాధ్యం కాదు. కాబట్టి ప్రజానీకంలో మధ్యలో ఉండి కూడా ఏంటంటే ప్రజల్ని చైతన్యవంతం చేయాలన్న దాంతో ఏంటంటే నంబాల కేశవరావు నాయకత్వం నుంచి అప్పటి నుంచి కూడా కొనసాగుతున్నది. కానీ కొనసాగుతున్న దాన్ని అపహాస్యం చేస్తూ దానికి పూర్తి విరుద్ధంగా నిర్మూలన అదే నంబాల కేశవరావు ఎన్‌కౌంటర్ తోటి అది కంటిన్యూగా అనేక కేంద్ర కమిటీ మెంబర్లను, రాష్ట్ర కమిటీ మెంబర్లను చంపడమే కాకుండా కూడా ఇప్పుడు కూడా మళ్ళీ అంటే సాయుధ పోరాట విరమణని ఎన్ని ప్రకటనలు చేసినా అంటే తిరిగి దీనికి ఇచ్చిన జవాబు, హోంశాఖ మంత్రి ఇచ్చిన జవాబు ఏదైతుందో లొంగిపోతే రెడ్ కార్పెట్ అంటుండు, లొంగిపోకపోతే ఎన్కౌంటర్లు అంటుండు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? లొంగిపోతే రెడ్ కార్పెట్ వాళ్ళేమి, నువ్వు లొంగిపోతే రెడ్ కార్పెట్ పర్సమని వాళ్ళు ఏమంటలేరు. వాళ్ళకు వాళ్ళ సొంత కోరికలు, వాళ్ళ కుటుంబం కోసము, వాళ్ళకు కోట్ల డబ్బులు వాళ్ళు కావాలని కోరుకోవడం లేదు. వాళ్ళు కోరుకుంటున్నది ఏంటంటే ప్రభుత్వం ఏదైతుందో శాంతి చర్చలు జరపండి. అవును, మీరు ఆయుధాల సమస్య రాజ్యాంగ వ్యతిరేకం అంటుండు కదా, అవును చర్చిస్తాము, శాంతి చర్చల ఎజెండాల భాగంగా ఆయుధ విసర్జన చర్చిద్దాము, నిర్ణయిద్దాం, సాయుధ పోరాటం విరమణ చేద్దాము, ఇది మొత్తంగా చేద్దాము. ఇది మేము నిజాయితీగా చెప్తున్నాం మేము. కాబట్టి ఇది చర్చించమని అంటే చర్చించమంటే ఎన్‌కౌంటర్ చేస్తున్నావు, చర్చించమంటే ఎన్‌కౌంటర్ చేస్తున్నావు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? ప్రపంచంలో ఉందా ఎక్కడైనా? ఏ దేశంలో అయినా ఒక సాయుధ సంస్థ కనుక సాయుధ పోరాట విరమణ ప్రకటించిన తర్వాత ప్రభుత్వాలు చర్చలు చేయకుంటున్న ఉదాహరణలు ఎక్కడున్నాయి ప్రపంచంలో? ఇప్పటి వరకు గత 50 ఏళ్ల కాలంలో, గత 70 ఏళ్ల కాలంలో వేల సంఖ్యలో పూట సాయుధ పోరాట విరమణ చేసిన సంస్థలున్నాయి. మెజారిటీగా జాతుల సమస్య పైన పోరాడిన సంస్థలున్నాయి. ఎక్కడో కాదు, మన భారతదేశంలో నార్త్ ఈస్ట్ లోపట, ఈశాన్య రాష్ట్రం లోపట జాతుల పోరాటాలు చేసిన వాళ్ళు ఎన్ని సంస్థలు సాయుధ పోరాట విరమణ చేసినాయి? సాయుధ పోరాట విరమణ చేసినప్పుడు ప్రభుత్వాలు చర్చలు చేయలేదా? చర్చలు చేయకుండానే పార్టీ లొంగిపోయిందా? వ్యక్తులు లొంగిపోతారు, చరిత్రలో వ్యక్తులు లొంగిపోతారు, కానీ పార్టీ ఇక్కడ కూడా లొంగిపోలే. నువ్వు పార్టీని లొంగిపోని అంటున్నావు, ఎలా చేస్తున్నావు నువ్వు? లొంగిపోతే లొంగిపోండి, లేకపోతే ఎన్‌కౌంటర్ చేస్తామంటే ఇట్లా ఏమర్థం చేసుకోవాలి? నీకు శాంతి చర్చలు చేయడం ద్వారా వచ్చే నష్టం ఏమిటి అసలు? శాంతి చర్చలు చేయడం ద్వారా జరిగే నష్టం ఏంటిది? శాంతి చర్చలు చేయడం అని అంటే అమిత్ షా ఏం మాట్లాడుతుందంటే ఇప్పుడు సాయుధ పోరాట విరమణ అన్నారు కాబట్టి, మరి సాయుధ పోరాట విరమణ అని కూడా లీగల్ బయటకు వచ్చేదే కాబట్టి మీరు లొంగిపోవచ్చు కదా, మీరు రెడ్ కార్పెట్ పరుస్తాం, అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తాం, మొత్తంగా వాళ్ళకి ఏమీ సమస్య లేకుండా అన్ని కల్పిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు కల్పించిన సంగతి తర్వాత, మీరు కల్పించాలని వాళ్ళేం కోరుకోవడంలే, మీరు కల్పించాలని వాళ్ళేం కోరుకోవడంలే. నేను మళ్ళీ చెప్తున్నా, మీ డబ్బు కోసము, లేకపోతే మీ బిల్డింగ్ల కోసము, లేకపోతే వాళ్ళ ఉద్యోగాల కోసం వాళ్ళు ఏం కోరుకోవడం లేదు. వాళ్ళు కోరుకుంటున్నది యాజ్ ఏ పార్టీగా, ఒక కమ్యూనిస్టు పార్టీగా వాళ్ళు వాళ్ళ సాయుధ పోరాటం అనేది మేము విరమిస్తాము. అయితే అది ఒప్పందం జరగాలి కదా. మీరు పేపర్ ప్రకటన కంటే కూడా పేపర్ ప్రకటన ద్వారా ఏం జరుగుతుంది, ఎట్లా నమ్మాలి?
ఒక చర్చ, ఒక ప్రతినిధులు వచ్చి చర్చించినప్పుడు, తగిన నిర్ణయాలు చేసినప్పుడు, వాళ్ళు సాయుధ పోరాట విరమణ చేస్తే, వాళ్ళ డబ్బులు కాదు వాళ్ళకి కావాల్సింది. వాళ్ళు ఈ చట్టబద్ధమైన ఈ రాజ్యాంగ ప్రకారంగా వాళ్ళ యొక్క ఆశయాలను ప్రచారం చేసుకోవడానికి, వాళ్ళ సిద్ధాంతాలు ప్రచారం చేసుకోవడానికి, వాళ్ళు ఈ దేశంలో ఒకటి ఇప్పుడు ఎన్నైతే పార్టీలు ఉన్నాయో, కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, ఎంఎల్ పార్టీలు ఉన్నాయి, లేదా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ లాంటి పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీల వలె, ఈ సంస్థల వలె చట్టబద్ధంగా తమ రాజకీయాలను ప్రచారం చేసుకోవడానికి, తమ పైన ఉన్న కేసులను రద్దు చేయడానికి, తమ పైన తమ ప్రజా సంఘాల పైన నిషేధం ఎత్తివేయడానికి వాళ్ళు అవే డిమాండ్లు పెడతారు. ఫస్ట్ డిమాండ్లు పెట్టేటి అవి. కాబట్టి ఈ డిమాండ్లు అనేటి ఎత్తును ఇక్కడ జరగకుండా వాళ్ళు వచ్చి లొంగిపోవడం అంటే అర్థం ఏంటిది? ఎవరు లొంగిపోవాలి? ఎట్లా లొంగిపోతారు? లొంగిపోవడం అంటే వ్యక్తులు లొంగిపోతారు. వ్యక్తులు లొంగిపోతే మళ్ళీ పార్టీ చేరరా? పార్టీ అదే విధంగా ఉంటున్నప్పుడు పార్టీలు కూడా మళ్ళీ చేరుతారు, మళ్ళీ చేరుతారు కదా. కాబట్టి ఇదేదైతుందో ఏ రకంగా కూడా ప్రపంచంలో ఎక్కడ కూడా అంటే సాయుధ సంస్థలు సాయుధ పోరాట విరమణ అన్న తర్వాత తిరిగి లొంగిపోండి అనేది అది శుద్ధ తప్పు. అది చాలా అది వ్యతిరేకమైంది, ప్రజాస్వామిక వ్యతిరేకమైంది, మానవత్వానికి వ్యతిరేకమైంది. తిరిగి మీరు మాట్లాడేది అంటే ఎన్కౌంటర్ చేస్తాం. మీరు ఎన్కౌంటర్ చేస్తామని అంటే వాళ్ళు ఎన్కౌంటర్ చేయలేదా? 70 ఏళ్ళ కాంచి చేయలేదా? ప్రభుత్వాలు మీరే చేసిన ఎన్కౌంటర్లు, కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదా? ఆ తప్ప సరైంది అన్నరా? ఎన్కౌంటర్ చేయడం అంటే ఏంటిది? ఎన్కౌంటర్ చేయడం పోరాడే ప్రజలను వాళ్లకు బీజేపీకి ఈ దేశంలో కూడా 30% ఓటింగ్ పడుతుంది. 30% అది ఏ రకంగా పడుతుంది, ఎందుకు పడుతుంది అని చర్చ వేరే. కానీ ఆ 30% ఓటింగ్కు సమానంగా ఈ దేశంలో మావోయిస్టు పార్టీకి, 30% కంటే ఎక్కువగానే మావోయిస్టు పార్టీని అభిమానించే వాళ్ళు. మావోయిస్టు పార్టీ నిర్మాణాలు లేరు, కానీ మావోయిస్టు పార్టీని అభిమానించే వాళ్ళు. ఎందుకు అభిమానిస్తున్నారంటే వాళ్ళు త్యాగం చేస్తారు. వాళ్ళ యొక్క చరిత్ర ఒక ఘనమైన చరిత్ర. వాళ్ళ ఘనమైన చరిత్ర ఏదో 50 ఏళ్ళ కానించి వాళ్ళు కూలీల కోసము, రైతుల కోసం, కార్మికుల కోసం, మహిళల కోసము, అణచివేత గురైన దళితుల కోసము, ఆదివాసుల కోసము వాళ్ళు జెండాయి నిలిచారు, వాళ్ళు చైతన్యం చేశారు, వాళ్ళ యొక్క పోరాట విజయాలు సాధించారు. కాబట్టి ఇవాళ నువ్వు చంపిన ప్రతి సందర్భంలో కూడా దేశంలో కూడా దాన్ని వ్యతిరేకిస్తూ చాలా బాధపడుతుండ్రు, ఇది వ్యతిరేకిస్తుండ్రు. కాబట్టి ఏదైతుందో భగత్ సింగ్ కాదు, భగత్ సింగ్ కంటే కూడా వేలాది ఎక్కువ రెట్లు కూడా మావోయిస్టు పార్టీ ఇవాళ వాళ్ళ త్యాగాలున్నాయి. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు వాళ్ళని ఏళ్ళ చేయడం అనేది ఉందో, నువ్వు వాళ్ళు ఎలా ఆ మార్గాన్ని వదిలేస్తామని చెప్తుండ్రు. మార్గాన్ని వదిలేస్తామన్న తర్వాత నువ్వు చంపుతూ నేను ఎన్కౌంటర్ చేస్తా, ఎన్కౌంటర్ చేస్తున్నట్టే ఎట్లా కరెక్ట్? అది ఎన్కౌంటర్ చేస్తున్నట్టు ఇప్పుడు వాస్తవంగా ఆయుధ విసర్జన అన్నప్పటి నుంచి కూడా వాళ్ళు పూర్తిగా వాళ్ళు 4 అడుగులు వెనక్కేసి వాళ్ళ యొక్క మార్గాన్ని వాళ్ళు మార్చుకున్నప్పుడు మీరు ఏ పద్ధతి అవలంబించాలి? మీరు వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. వాళ్ళంటే ఓన్లీ మావోయిస్టు పార్టీ మాత్రమే కాదు, ఈ దేశంలో మావోయిస్టు పార్టీ అభిమానించే ప్రజలు ఎవరైతున్నారో కోట్లాది ప్రజలున్నారు. ఆ కోట్లాది ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తున్నారు మీరు. కాబట్టి ఈ ఆత్మాభిమానం దెబ్బతీయడం అని అంటే వాళ్ళు ఏ నిర్ణయానికి వచ్చారు? వాళ్ళు నంబాల కేశవరావు చెప్పినప్పుడు ఏదైతే శాంతి కట్టుబడి ఈ ప్రక్రియ ముందుకు సాగుతుందో మీరు నిర్మూలన చేస్తుంటే తిరిగి మళ్ళీ వాళ్ళు మళ్ళీ సాయుధ పోరాటం చేస్తామని చెప్పి ఆ పార్టీ ప్రకటించాల్సి వచ్చింది. మళ్ళీ సాయుధ పోరాటం అనుడే కాదు, వాళ్ళు కూడా ఏంటంటే ఒకరిద్దరు పోలీసులను చంపడం, తర్వాత ఇన్ఫార్మర్లను చంపడం, తిరిగి అదే స్టార్ట్ అయిపోయింది అది. కాబట్టి ఇప్పుడు ఇలా ఆ పార్టీలో విభేదాలు లేనట్టు విభేదాలు ఉన్నాయి వాస్తవమే. ఆ విభేదాలు అనేటి ఎత్తున ఆ విభేదాల చర్చ ఒక ప్రభుత్వానికి అవసరం లేదు. అది ఒక ప్రభుత్వం విభేదాలు లేకుండా 100కు 100% ఏ సాయుధ పోరాట సంస్థ అయినా ప్రపంచంలో ఒక్కటిగా కూడా లేదని చెప్తున్నా నేను. ఒక్క సంస్థ కూడా సాయుధ పోరాట విరమణ చేస్తున్నప్పుడు ప్రకటించినప్పుడు దానికి విరుద్ధంగా కూడా పార్టీ లోపల వేరు వేరు ఉంటాయి, తప్పనిసరి ఉంటాయి. మావోయిస్టు పార్టీ 16 రాష్ట్రాల ఉండి ఒక పెద్ద పార్టీ, ఒక 50 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ విరుద్ధ అభిప్రాయాలు లేకుంటే ఎట్లుంటాయి? విరుద్ధ అభిప్రాయాలు ఉంటే నీ ప్రభుత్వానికి వచ్చే సమస్య ఏంటిది? ఒక అభయ్ ఒక్కడు ఉన్నాడు ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు అభయ్ కాదు, రూపేష్ కాదు, నంబాల కేశవరావు ప్రారంభించిందని అభయ్ కొనసాగిస్తుండ్రు. అభయ్ కాదు, ఇప్పుడు కమిటీలు కూడా ప్రకటనలు చేసినాయి కదా, రేపు ఇంకా కూడా చేయొచ్చు కాక. అయితే చేసిందన్నట్టు నేను స్పష్టంగా చెప్తున్న విషయం ఏంటంటే మళ్ళీ కూడా వాళ్ళ విభేదాల వాళ్ళు ఒక్కటి కూడా కావచ్చు, వాళ్ళు ఏమీ చీలిపోలే, వాళ్ళు ఆ పార్టీలో మావోయిస్టు పార్టీ ఏమీ చీలిపోలే. వాళ్ళు ఇచ్చిన అంటే రెండు సాయుధ పోరాటం చేస్తామన్న వాళ్ళ యొక్క అభిప్రాయం ఏంటంటే, అంటే ఒక వంక చంపుతుంటే, ఒక వంక నిర్మూలన చేస్తుంటే, శాంతి చర్చలు లేవని మాట్లాడుతుంటే ఇంకేంటి అసలు సాయుధ పోరాట విరమణ ప్రకటన ఎందుకు అనేది ఏందో వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప మొత్తంగానే వాళ్ళు ఏదో సాయుధ పోరాటం చెయ్యాలి అనేది ఏందో బలంగా వాళ్ళు ఏమీ మాట్లాడటం లేదు. కాబట్టి ఇది ఉపయోగం లేదు. బతికినంత కాలం సాయుధ పోరాటాన్ని కొనసాగిద్దాము, ప్రజలనరు, దేశంలో ప్రజలనరు. వాళ్ళిద్దరికీ ఇప్పుడు సాయుధ పోరాట విరమణ అన్న వాళ్ళకి కానీ, సాయుధ పోరాటం కొనసాగిస్తున్న వాళ్ళకి కానీ ఇద్దరికీ ప్రజలే, ఇద్దరికీ ప్రజలే. ఆ రాజకీయాలు తప్ప ఒప్ప ఏంటిదనే విషయం పక్కకు పెడితే ఇద్దరు కూడా ప్రజల గురించే మాట్లాడుతుండ్రు, ప్రజల గురించి ఆలోచిస్తుండ్రు, ప్రజల గురించే చనిపోతుండ్రు. కాబట్టి ఇప్పుడు ఏదైతుందో ఇక్కడ అంటే ఒక చారిత్రక నేపథ్యం లోపట ఇది వచ్చిన దాన్ని కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో దాని కాలదన్ని ఇప్పటికే చాలా ఎక్కువైపోయింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఇప్పుడు అంటే ఇప్పటికైనా శాంతి చర్చలు ప్రారంభించాలి. ఇది ప్రజల యొక్క డిమాండ్, ప్రజల యొక్క అభిప్రాయం ఇది. దీనికి విరుద్ధంగా పోతే బీజేపీ ప్రభుత్వానికి అది తీవ్రంగా నష్టంగా తప్పనిసరిగా మారితీరుతుంది, ఆ రకంగా చంపుకుంటూ పోవడం ద్వారా. కాబట్టి ఇక్కడ విషయం నేను ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, శాంతిని కోరుకునే వాళ్ళకు, శాంతిని కోరుకునే వాళ్ళు అన్ని పార్టీలు ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు. కాంగ్రెస్లో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, కమ్యూనిస్ట్ పార్టీలో కూడా చాలా కమ్యూనిస్ట్ పార్టీలు శాంతిని కోరుకుంటున్నారు, శాంతి చర్చలు కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఎవరైతే ఉన్నారో వీళ్ళు శాంతిని కోరుకునే వాళ్ళు. మావోయిస్టు పార్టీలో కూడా రెండు అభిప్రాయాలు ఉన్నాయి అనేది ఉందో అవి ఉండని ఉంటాయి, రెండు అభిప్రాయాలు ఉండొచ్చు కాక అవి ఏమన్నా కానీ రెండు అభిప్రాయాల్లో ఒకటి ఏది మెజారిటీ ఏది మెజారిటీ మైనారిటీ అనేది కూడా ఇది చర్చ అనవసరమైన విషయం. ఇది అది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. కానీ శాంతి చర్చలకు ఏదైతుందో అది ఏదైనప్పటికీ శాంతి చర్చలు కొనసాగాలి అనేది ఏదైతుందో ప్రభుత్వం పైన తీవ్ర ఒత్తిడి పెంచాల్సిన అవసరం చాలా సీరియస్ ఉంది. ఈ ఒత్తిడి పెంచకుండా ఇప్పుడు ఈ మీడియా లోపట పనికిరాని అంటే ఆ చర్చ ఏదైతుందో ఈయన ప్రకటన తప్ప ఆయన ప్రకటన తప్ప ఇదేమి నిర్మాణం అదేమి నిర్మాణం అవుతుందో ఈ చర్చల ద్వారా లేదా లొంగుబాట్లని ఈ మాటలు ఈ చర్చల ద్వారా ఇది ఉపయోగం లేదు. కాబట్టి ప్రజాస్వామికవాదులు నిజంగా శాంతిని కోరుకునే వాళ్ళు లేదా ఈ మానవులు మావోయిస్టులు కానీ పోలీసులు కానీ ప్రజలు కానీ చనిపోవడాన్ని వ్యతిరేకించే వాళ్ళు తప్పనిసరిగా ఇవాళ ఒక గొంతెత్తి సీరియస్గా కేంద్ర ప్రభుత్వం పైన శాంతి చర్చలను సీరియస్గా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉందనేది అవుతుందో ఇది గుర్తించాలని దానికోసం కార్యక్రమం చేయాలని నేను కోరుతున్నాను.